నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మేము ముందుకు HYUNDAI i twenty vehicle అయితే తీసుకొచ్చాను. Active i twenty active vehicle అండి. వేరియంట్ చూసుకున్నట్టయితే ఎస్ఎక్స్ వేరియంట్. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది వెహికల్. ఒకసారి అటు చూపెట్టు గాలి గాలిదుమ్ము అయితే స్టార్ట్ అయింది ఈ రోజు ఈవినింగ్ అయితే. సో టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉందండి వెహికల్ అయితే. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్. కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండికి మూడు టైర్లు మాత్రం బండితో పాటు వచ్చి ఉన్నాయి. రెండు టైర్లు మాత్రం కొత్త టైర్లు అయితే వేయించుకున్నారు. అవైతే మీకు క్లియర్ గా చూపిస్తాను. వెహికల్ వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు వెహికల్ డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది చెప్తాను, చూడండి. బ్రౌన్ కలర్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు కీస్ కూడా రెండు అయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. బండి నెంబర్తో పాటు పెడుతున్నానండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, టాప్ మోడల్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇది చూసుకోవచ్చండి. ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు కిలోమీటర్లు అయితే తిరిగింది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చూసుకోవచ్చు. Power steering, power windows, audio controls కూడా ఉంటాయి. దీనికి రివర్స్ కెమెరా మిర్రర్లు అయితే ఉంది, చూసుకోవచ్చండి. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఈ బండి ఇంకా ఎటువంటి క్లీనింగ్ అయితే ఏమీ చేయించలేదండి. ఎలాగుందో అలాగైతే వీడియో అయితే చేసి చూపెడుతున్నాను మీకు. ఇవి రెండు టైర్లు అయితే కొత్త అయితే ఎంచుకున్నారు. ఫ్రంట్ ఒకటి, రెండు సైడ్ అయితే టైర్లు అయితే బాగున్నాయి. ఆ స్టెప్ టైర్లు సహా చూసుకున్నట్లయితే మామూలుగా ఉంది, చూసుకోవచ్చండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బ్యాక్ గ్లాస్, ఫ్రంట్ గ్లాస్తో సహా అన్ని కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి. దీనికి అలాయ్ వీల్ కూడా, స్టెప్నీ టైర్ కూడా అలాయ్ వీల్స్ అయితే ఉంది, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే భయ్యా బానెట్ ఖోలో. డీజిల్ బండి అండి, మాన్యువల్ గేర్స్. చూసుకోవచ్చు గాలి ఎలా వస్తుందో. ఫస్ట్ చూపెట్టడానికి ట్రై చేస్తే యాప్రాన్ చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చు, చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. కంపెనీ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్ గా అలాగే ఉన్నాయి. బంద్ కరే భయ్యా, బంద్ కరు బంద్ కరు. ఇదిరా. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్ గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Two thousand fifteen i twenty Active అండి, S X variant, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా గ్లాసులు కానీ ఏది కూడా ఫ్రంట్ గ్లాస్ తో సహా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి వచ్చేసి ఢిల్లీలో ఉందండి. కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్ తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరైతే కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. రెండు టైర్లు అయితే కొత్త టైర్లు అయితే ఉన్నాయి, మూడు టైర్లు అయితే మాత్రం బండితో పాటు వచ్చినట్టు ఉన్నాయి. బండి అయితే ఫస్ట్ క్లాస్ గా ఉందండి, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఢిల్లీలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్ అయితే నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది అయితే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉందండి. కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. First owner vehicle. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Okay sir, thank you.